అంబెడ్కర్ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఒంగోలులో హెచ్సిఎం కాలేజ్ దగ్గర గల అంబెడ్కర్ విగ్రహానికి ఒంగోలు జనసేన పార్టీ ఆధ్వర్యంలో నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు చిట్టెం ప్రసాద్, మలగా రమేష్, ప్రకాశం జిల్లా జనసేన మీడియా ఇన్ఛార్జ్ కళ్యాణ్ ముత్యాల, రాయని రమేష్, పిల్లి రాజేష్, ఆర్కే నాయుడు ముత్యాల, సబరితోట తదితరులు పాల్గొన్నారు.
సత్యం కాడుందమ్మా, వస్తా 10 నిమిషాలు.
గారి 64వ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఒంగోలు జనసేన పార్టీ ఆధ్వర్యంలో అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడం జరిగింది. ఆ మహనీయుడి యొక్క ఆశయాలను జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి అడుగుజాడల్లో ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాం.
రాజ్యాంగ నిర్మాణకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 64వ వర్ధంతి సందర్భంగా ఈరోజు జనసేన పార్టీ ఆధ్వర్యంలో పూలమాలలు సమర్పించడం జరిగింది. అంబేద్కర్ ఆశయాలను జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో ముందు తీసుకెళ్లి ప్రజల్లో తీసుకెళ్లి అదేవిధంగా జనసేన పార్టీని ముందు తీసుకెళ్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
64వ వర్ధంతిని పురస్కరించుకొని జనసేన పార్టీ తరఫున నివాళులు అర్పించడం జరిగిందండి. ఆయన భారత రాజ్యాంగం కోసం, భారత రాజ్యాంగ శిల్పి. ఆయన భారతదేశ వ్యవస్థాపన కోసం ఆయన ఎన్నో కృషి చేశారు. ఆయన అడుగుజాడల్లోనే మా అధినేత పవన్ కళ్యాణ్ గారు పార్టీ సిద్ధాంతాలను ముందుకు తీసుకెళ్లాలని మేము.